ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అదే నిజమైపోతుంది. దృశ్యం సినిమాలో హీరో వెంకటేష్ ఓ హత్య చేసి దాని వెనక స్టోరీ అల్లి అదే నిజమని చెప్పి జనాల్ని నమ్మిస్తారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అదే జరుగుతోంది. ఏదైనా వీడియో viral అయితే అదే నిజం అనుకుంటారు. చాలా మంది కంటెంట్ కోసం వీడియోలు viral చేస్తుంటారు. అది కొత్తదా పాతదా అనవసరం, వీడియో viral అయితే చాలు. కానీ అదే నిజమని నమ్మేస్తారు జనాలు. ఓ కుక్క గుడి చుట్టూ తిరిగిందని, పాము పడగ విప్పి శివలింగం దగ్గర కూర్చుందని, కోతి ఆంజనేయ స్వామి పాదాల వద్ద కూర్చుందని ఇలా రకరకాల వీడియోలు viral చేస్తుంటారు. కానీ దాని వెనుక రియాలిటీ ఏంటి అనేది జనాలు ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో తెగ viral అవుతోంది. ఓ పెంగ్విన్ ఒంటరిగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్న వీడియో అది. సో ఇప్పటికే ఆ వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. దానిపై రకరకాల మీమ్స్ చేశారు, ఎవరికి వారే స్టోరీలు క్రియేట్ చేసుకున్నారు, దానికి ఎమోషన్స్ జోడించి viral చేస్తున్నారు. కానీ రియాలిటీ ఏంటి? కానీ ఆ వీడియో నిజమేనా? ఎవరు క్రియేట్ చేశారు? కొత్తదా పాతదా? ఇంతకీ ఆ పెంగ్విన్ అలా ఒంటరిగా ఎందుకు వెళ్తోంది? అది ఒరిజినల్ వీడియో అయినా? దాని వెనుక స్టోరీ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఇటీవల సోషల్ మీడియాలో ఒక చిన్న వీడియో బాగా viral అవుతోంది. మంచుతో నిండిన అంటార్కిటికా ప్రాంతంలో ఒక చిన్న పెంగ్విన్ తన గుంపు నుంచి విడిపోయి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్లడం ఇందులో కనిపిస్తుంది. సముద్రం వైపు వెళ్లాల్సిన ఆ పెంగ్విన్ ఆ దిశకు విరుద్ధంగా మంచు పర్వతాల వైపు నడవడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఈ దృశ్యం చాలా నెమ్మదిగా సాగుతుంది. ఎలాంటి హడావిడి లేదు. ఆ పెంగ్విన్ వెనక్కి తిరిగి చూడదు. నిశ్శబ్దంగా తన దారిలో తను వెళ్తోంది. ఈ వీడియోను చూసిన చాలా మంది దీనికి భావోద్వేగ అర్థాలు జత చేశారు. జీవితంతో విసిగి వెళ్లిపోతున్నట్టుంది, బాధ్యతల నుంచి తప్పించుకుంటున్న మనలాగే ఉంది అంటూ కామెంట్లు వెల్లువెత్తాయి. అలా ఈ పెంగ్విన్ కు ఒంటరి పెంగ్విన్ అనే పేరు వచ్చింది. నిజానికి ఇది ఒక జంతువు ప్రవర్తన మాత్రమే అయినా మనుషులు తమ భావాలను అందులో చూసుకున్నారు. అదే ఈ వీడియో ప్రత్యేకతగా మారింది. అసలు ఈ viral క్లిప్ కొత్తదే కాదు. ఇది 2007లో విడుదలైన encounter at the end of the world అనే డాక్యుమెంటరీ నుంచి తీసిన సన్నివేశం. జర్మన్ దర్శకుడు వెర్నర్ హెర్జాగ్ ఈ చిత్రాన్ని రూపొందించారు. అంటార్కిటికాలో పరిశోధనలు చేసే శాస్త్రవేత్తల జీవితాన్ని చూపిస్తూ అక్కడి ప్రకృతి విశేషాలను ఈ డాక్యుమెంటరీలో చూపించారు. ఆ చిత్రంలో ఒక సీన్ అందరినీ కదిలించింది. ఒక పెంగ్విన్ తన గుంపు నుంచి అకస్మాత్తుగా బయటకు వచ్చి మంచు కొండల వైపు నడవడం మొదలు పెడుతుంది. ఆ దారి దాదాపు 70 కిలోమీటర్లు ఉంటుంది. ఆ దారిలో ఆహారం లేదు, నీరు లేదు, తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ. దర్శకుడు దీన్ని డెత్ మార్చ్ అని అభివర్ణించారు. శాస్త్రవేత్తల మాటల్లో చెప్పాలంటే ఆ పెంగ్విన్ తిరిగి బతికే అవకాశాలు లేవు. అయినా అది ఆగలేదు. ఇదే సన్నివేశం ఇప్పుడు మళ్లీ వెలుగులోకి వచ్చింది. పెంగ్విన్ నిజంగా ఆత్మహత్య చేసుకోవాలని వెళ్ళిందా? చాలా మందికి వచ్చే ప్రధాన ప్రశ్న ఇదే. నిజంగా ఆ పెంగ్విన్ చనిపోవాలని వెళ్ళిందా? శాస్త్రవేత్తల సమాధానం కాదు. జంతువులకు మనుషుల్లా తాత్విక ఆలోచనలు ఉండవు. పెంగ్విన్లు తమ దారిని నిర్ణయించుకోవడానికి ప్రకృతి సంకేతాలపై ఆధారపడతాయి.
వాతావరణ మార్పులు, మంచు ఆకృతి, శరీర సంబంధ సమస్యలు వంటి కారణాల వల్ల దారి తప్పే అవకాశం ఉంటుంది. డాక్యుమెంటరీలో ఉన్న శాస్త్రవేత్త డేవిడ్ ఐన్లీ చెప్పినట్టు అలాంటి పెంగ్విన్ను బలవంతంగా తిరిగి గుంపులోకి తీసుకెళ్లినా అది మళ్లీ అదే దిశగా నడవడం మొదలు పెడుతుంది. అంటే ఇది భావోద్వేగ నిర్ణయం కాదు, ఇది ఒక రకంగా దారి తప్పడం. కొన్ని జంతువులు అనారోగ్యం కారణంగా ఇలా ప్రవర్తిస్తాయని నిపుణుల అభిప్రాయం. దర్శకుడు హెర్జాగ్ కూడా తర్వాత కాలంలో ఆ పెంగ్విన్ మరణించినట్టు తెలిపారు. దీన్ని తాత్విక నిర్ణయంగా చూడటం మనుషుల ఆలోచన మాత్రమే. మన రోజువారీ జీవితంలో కూడా ఇలాంటి కొన్ని సంఘటనలు చూస్తూనే ఉంటాం. కొన్ని సందర్భాల్లో కుక్కలు గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి, లేదా ఇంటి నుంచి తిరిగి వెళ్లి తిరిగిరాని ఘటనలు కూడా వింటుంటాం. కొందరు వాటిని ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటారు. కానీ జంతు వైద్యులు చెప్పేది మాత్రం వేరే. కుక్కల ప్రవర్తనలో కూడా వాసన, శబ్దం, భయాలు, ఆరోగ్య సమస్యలు కీలక పాత్ర పోషిస్తాయి. కొన్నిసార్లు అవి అయోమయంలో పడతాయి. అదే తరహాలో ఈ పెంగ్విన్ ఘటన చూడాలి. ఇది ఆధ్యాత్మిక సంకేతం కాదు, తిరుగుబాటు కాదు, ఒక ప్రత్యేకమైన జంతు ప్రవర్తన మాత్రమే. మనుషులు తమ భావాలను దానిపై రుద్దుతున్నారు. పెంగ్విన్ నడకను చూస్తూ మన జీవిత అలసటను గుర్తు చేసుకుంటున్నాం. నిజానికి ఆ పెంగ్విన్ తనకు తెలిసిన సంకేతాల ప్రకారమే నడిచింది. మనం చూస్తున్న అర్థాలు మనం సృష్టించినవే. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు viral అవుతోంది, ప్రజలు ఎందుకు కనెక్ట్ అవుతున్నారంటే, 2026లో ఈ వీడియో మళ్లీ viral కావడానికి ప్రధాన కారణం మానసిక అలసట, ఉద్యోగ ఒత్తిడి, జీవితంలో స్పష్టత లేకపోవడం, నిరంతర పోటీ వల్ల చాలా మంది ఎంప్టీగా ఫీల్ అవుతున్నారు. అటువంటి సమయంలో ఈ పెంగ్విన్ నడక ఒక ప్రతీకలా మారింది. అన్నీ వదిలేసి వెళ్లిపోవాలనిపిస్తున్న సందర్భం అనే భావనకు ఇది రూపం ఇచ్చింది. టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ లాంటి ప్లాట్ఫామ్లో ఈ వీడియోపై వేలాది మీమ్స్ వచ్చాయి. కొందరు దీన్ని ధైర్యంగా చూశారు, కొందరు దీన్ని నిరాశగా చూశారు, కొందరు శాంతంగా చూశారు. ఇదే ఈ వీడియో బలం. ఇది ప్రతి ఒక్కరికి వేర్వేరు అర్థాలు ఇచ్చింది. శాస్త్రీయంగా ఇది ఒక దారి తప్పిన పెంగ్విన్, భావోద్వేగంగా ఇది ఒక మూడ్. అందుకే ఇంటర్నెట్ దీన్ని వదలడం లేదు. ఎందుకంటే కొన్నిసార్లు మనము అదే పెంగ్విన్లా అనిపిస్తాం.